వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ గొప్ప ప్రారంభం.
ఏపీలోని పలు జిల్లాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు Nellore తో పాటు రాయలసీమ జిల్లాలో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు కురిసే వీలుందని వెల్లడించింది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాలో వాతావరణం మేఘావృతమై ఉండి అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ప్రజలు చెట్ల కింద నిలబడొద్దని కూడా హెచ్చరికలు జారీ చేసింది ఇక వాతావరణ శాఖ. ఏపీలోని నంద్యాల జిల్లాలో గత కొన్ని రోజులుగా కుండపోత వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దీంతో అనేక గ్రామాలు నీట మునిగాయి. జిల్లాలోని ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో పలు గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అయితే ఉయ్యాలవాడ మండలం హరివరం గ్రామంలో క్లౌడ్ బర్స్ట్ అయింది. దీంతో ఆ గ్రామంలో ఒక్కసారిగా కుండపోత వర్షం కురిసింది. ఫలితంగా ఈ గ్రామాన్ని వరద ముంచెత్తింది. గ్రామం మొత్తం ఏరును తలపిస్తోంది. ఇళ్ల మధ్య వరద ఏరులై ప్రవహించడం చూసి స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఉదయం నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ, ఉయ్యాలవాడ, చాగలమర్రి ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు పడ్డాయి. పోతిరెడ్డిపాడు నుండి కుందు నదిలో నీళ్లు ప్రవహిస్తూ ఉండటం వల్ల ఈ వర్షాలకి వాగులు పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. ఉయ్యాలవాడ మండలంలోని హరివరం గ్రామంలో పరిస్థితి ఇలా కనిపిస్తోంది. దీంతో అక్కడ గ్రామస్తులు ఒకసారిగా భయాందోళన గురైతున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఏపీకి పిడుగుల గండం ఏర్పడనుంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆ సమయంలో పిడుగులతో కూడిన వర్షం కురుస్తుందని తెలిపింది. ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తాలో అక్కడక్కడ కుండపోత వర్షం కురుస్తుందని తెలిపింది. ప్రస్తుతం బంగాళాఖాతంలో రెండు ఉపరితల ఆవర్తనాలకు అవకాశం ఉందని కూడా వాతావరణం వాతావరణ శాఖ పేర్కొంది. ఈ నేపథ్యంలోనే ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ప్రస్తుతం రాష్ట్రంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఉపరితల ద్రోణుల ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పొలాల్లో పనిచేసే రైతులు, కూలీలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని కూడా విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. ఇక విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా ప్రకారం అయితే గురువారం Nellore, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడొచ్చు. అలాగే కోనసీమ, ఉభయ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా పేర్కొంది. వాతావరణ శాఖ కూడా రాయలసీమలో అనేక చోట్ల, అలాగే కోస్తాంధ్రలో పలు చోట్ల ఈదురుగాలులతో వర్షాలు పడతాయని తెలిపింది. ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తా ప్రాంతాల్లో అక్కడక్కడ కుండపోత వానలు కురవచ్చని కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో అక్కడ ప్రజలందరూ కూడా జాగ్రత్తలు పాటించాలని కూడా సూచిస్తూ ఉంది వాతావరణ శాఖ. ప్రస్తుతం మధ్యప్రదేశ్ నుంచి తెలంగాణ కోస్తాంధ్ర మీదుగా కూడా ఈ బంగాళాఖాతం వరకు ఒక ఉపరితల ద్రోణి విస్తరించి ఉంది. అదేవిధంగా దక్షిణ కర్ణాటక నుంచి తమిళనాడు మీదుగా కొమరిన్ ప్రాంతం వరకు మరో ద్రోణి కొనసాగుతోంది. రాష్ట్రంలో ఎండ తీవ్రత కూడా అధికంగా ఉండటంతో వాతావరణ అనిశ్చితి నెలకొంది. ఈ కారణాల వల్లే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తున్నాయని నిపుణులు విశ్లేషిస్తూ ఉన్నారు. నిన్న ప్రకాశం జిల్లా ఒంగోలులో ఆరు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు, విజయనగరం జిల్లా రాజాంలో నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. ఇక ఇదిలా ఉండగా బంగాళాఖాతంలోనూ వాతావరణ మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఈ నెల ఇరవై రెండు లేదా ఇరవై మూడు తేదీల్లో ఉత్తర బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడనుందని, ఇది అల్పపీడనంగా మారుతుందా లేదా అనే దానిపై అయితే త్వరలో స్పష్టత వస్తుందని ఇస్రో వాతావరణ నిపుణులైతే తెలిపారు. అనంతరం ఈ నెల ఇరవై ఆరు లేదా ఇరవై ఏడున మధ్య బంగాళాఖాతంలో మరో ఆవర్తనం ఏర్పడనుందని, ఇది మరింత బలపడే అవకాశం ఉందని కూడా వారు అంచనా వేస్తున్నారు. అంటే ఈ ఆవర్తనాలకు సంబంధించి ఇంకా స్పష్టత రాలేదని చెబుతున్నారు. వాతావరణ మార్పుల ప్రభావంతో దేశవ్యాప్తంగా కుండపోత వర్షాలతో పాటు ఉరుములు, మెరుపులు, పిడుగుపాట్లు పెరుగుతూ ఉన్నాయి. సాధారణంగా వేసవిలో అధిక ఉష్ణోగ్రతల కారణంగా ఉపరితల వాతావరణం వేడెక్కడంతో మార్చి నుంచి జూన్ మధ్య కాలంలో వాటి తరచుదనం అలాగే తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కొన్నేళ్లుగా మిగిలిన రోజుల్లోనూ పిడుగుపాట్లు పెరుగుతూ ఉన్నాయి. ఫలితంగా భారీగా ప్రాణ ఆస్తి నష్టం సంభవిస్తూ ఉంది. ఎక్కువగా రైతులు, వ్యవసాయ కూలీలు, పశువుల కాపర్లు దీనికి బలవుతూ ఉన్నారు. భారత వాతావరణ శాఖ, రాష్ట్రాల విపత్తుల నిర్వహణ శాఖలు ఎప్పటికప్పుడు సందేశాలు పంపిస్తున్నా కూడా వారు పనిలో తలమునకలై గుర్తించలేకపోతున్నారు. దాని కారణంగా వారు మృత్యువాత పడుతున్నారు. దీనివల్ల నిజంగా ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ పిడుగుపాటుతో కూడిన వర్షాలు కురుస్తుంది అనే హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో అధికారులందరూ కూడా ఈ మెయిన్ గా ఈ చెట్ల కింద పనిచేసే వారు ఎవరైతే ఉంటారో, రైతులు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా అధికారులు సూచిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.